ఏం పెద్ద ఆయన పెన్షన్ తీసుకున్నావా?
ఏం తీసుకుంటా, పొద్దున్న నుంచి అవస్థ పడి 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 ఇప్పటికి ఇదిగో ఇక్కడ సచివాలయానికి కాడికి వచ్చాను. ఇంకా తర్వాత ఏముంటుందో ఏం ఊడుతుందో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం కదా అదే.
ఇంతకుముందు బాగుండిందా, ఇప్పుడు బాగుండిందా? 4 సంవత్సరాల్లో జగన్ అన్న వచ్చిన తర్వాత వాలంటీర్లు వస్తున్నారే, అది బాగుండిందా? ఇది సచివాలయం?
సూపరు. ఎవరికి కూడా అంత ఇది కూడా లేకుండా హాయిగా బతుకుతున్నారు. ఈ పనికి మాలినోడు చంద్రబాబు నాయుడు వచ్చి సర్వనాశనం చేసేసాడు. అని చెప్తున్నా. రమ్మను, అయ్యే వస్తాడు. 100కి 100.
ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
ఎవరు వచ్చేది ఏంది, వచ్చేసి ఉన్నాడు, ప్రమాణకం చేస్తాడు దీప రేపు చూడు ఆడ.
ఎవరా?
అదే జగను అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది కూడా విశాఖలో. నువ్వు చెప్తే నేను చెప్తే కాదు, ఈడు దమకార చంద్రబాబు నాయుడు అది చూడు ముందు. నేను చెప్తున్నా.
మరి జగనన్న వచ్చి ఇంటింటికి వాలంటీర్ వచ్చి మాకు పింఛను ఇచ్చేవాడు. మాకు ఏ బాధలు లేవు. ఇప్పుడు సచివాలయానికి వెళ్ళి తీసుకోమంటున్నాడు. ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు. నాకు 50 ఏళ్ళ నుంచి ఇల్లు లేదు. మేము పిల్లలు మేము అందరం అద్దెగా ఉంటున్నాం. ఆయన ఇచ్చాడు. మళ్ళీ ఆయనే రావాలి మాకు, జగనన్నే రావాలి మళ్ళీ.
ఇప్పుడు ఫంక్షన్ మీ ఇచ్చేవాళ్ళం కదా తెచ్చి ఇంటింటికి. ఈ అలాగే బాగుందా? లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి కూర్చొని 2-3 రోజులు తీసుకోవడం బాగుందా?
ఇంటింటికి తెచ్చేవాడే మాకు ఆరోగ్యంగా ఉంది, అనుకూలంగా ఉంది, సదుపాయంగా ఉంది.
ఆ! ఆ! జగన్ బాబు గారు మంచి చేస్తున్నారు.
జగన్బాబు మా మహానుభావుడు, 10 కాలాల పాటు ఆయన ఉండాలి, అది మా కోరిక.
ఆ! ఆ! అది. ఇంకా ఇంకా ఏమైనా చెప్పాలంటే చెప్పు.
అటువంటి మహానుభావుడు భగీరథుడు కొడుకుట్టాడు. మహానుభావుడు భగీరథుడు అంటే ఎవడు అనుకున్నావు?
ఎవరు?
రాజశేఖర రెడ్డి గారు అపర భగీరథుడు.
ఆ! ఆ!
అపర భగీరథుడు కొడుకు పుట్టాడు మహావిష్ణుమూర్తి. ప్రజలను చూస్తున్నాడు మహావిష్ణుమూర్తికి 10 కాలాల పాటు ఉండాలని మా కోరిక.
ఆ! ఓకే. అంటే మన జగన్ గారి పరిపాలన రావడం మళ్ళీ మనకు కావాలి.
10,000కే
హ్మ్. ఓకే. సరే.
30 సంవత్సరాలు పరిపాలించాలి మన జగన్బాబు.
హ్మ్. ఇంకా? ఇంకా?
ఏంటి ఇంకేముందయ్యా, అవ్వ తాతలు హాయిగా ఏది లోటు లేకుండా తింటున్నారు. ఇంటికి బియ్యం వస్తున్నాయి, పెన్షన్ డబ్బు తెల్లారిపో డోరు కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏటయ్యా ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్ అంటే తల్లిదండ్రులు చూడలేదు. అటువంటి మహానుభావుడు కంటి ఆపరేషన్ చేయించాడు నాకు డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు, ఉన్న కంటి కూడా చేయించేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అటువంటి మహానుభావుడు మర్చిపోతే మళ్ళీ పుట్టగతులు ఉంటాయా?
హ్మ్. అది.
14 జన్మలు మళ్ళీ ఆడికి ఏమైనా పుట్టగతులు ఉంటాయా?
ఓకే.
అటువంటి మహానుభావుడు కాదంటేని అదనమాట.
హ్మ్. మళ్ళీ మనం ఫ్యాన్‌కే ఓటేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఆ! ఓకే. ఓకే.